యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, దేవుని ఉగ్రత ఆరంభమే కానీ అంతము కాదు. ఈ వీడియో పేరండి. ఎందుకు ఈ విషయం చెప్పవలసి వచ్చిందంటే, మొన్నటి కాలంలో నేను ప్రార్థన చేశాను. ప్రార్థన చేసినప్పుడు మరి ఏ తారీఖు అంటే ఈరోజు పదిహేడో తారీఖు, పదిహేనో తారీఖున పదిహేనో తారీఖు తొమ్మిదో నెల ఇరవై ఐదో సంవత్సరం నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు దర్శనంలో చూపించాడు, ఇంకా చాలా భయంకరమైన రోజులు రాబోతున్నాయి. ఎలాంటి రోజులు అంటే భయంకరమైన రోజులండి. అంటే ఊరికి ఊరే, ఊరికి ఊరే, దేశం దేశమే నాశనం అయిపోతుంది. ఎందుకంటే దేవుడు ఎందుకు ఈ ఉగ్రత ఈ భూలోకానికి తీసుకొచ్చాడంటే, అక్కడ భయంకరమైన పాపము. అంతే మనుషులు ఏం చేశారంటే పాప ఊబిలో పడిపోయారండి. అంటే దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయారు. యెహో దేవుణ్ణి పూర్తిగా మర్చిపోయారనమాట. అంటే భయంకరమైన విగ్రహాధన పూజలు చేయడము, భయంకరమైన విగ్రహాధన పూజలు చేయడము, తర్వాత విగ్రహాధన పూజలు చేయడము, తర్వాత మళ్ళా ఇష్టానుసారంగా జీవించడము, తర్వాత భయంకరమైన విచారం జీవించి పాపం పనులు చేయడము, అమ్మాయిల మీద అత్యాచారం మానభంగం చేసి చంపేయడము, ఇలాగా నరుక్కోవడము, చంపుకోవడము, ఇలా చేసినప్పుడు దేవుడికి ఈ ప్రపంచం మీద అసహ్యం కలిగింది, అసహ్యం కలిగిపోయింది. అందుకే ఈ ఉగ్రత ఆరంభమే కానీ అంతము కాదు. అంటే చాలామంది శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అనుకోవచ్చు ఇది కొన్ని రోజుల వరకే ఉంటుంది. నో, ఇది కొన్ని రోజులు ఉండదండి. ఏదో ప్రతిరోజు కూడా ఏదో ఒక దేశమో ఏదో ఒక గ్రామం కొట్టుకెళ్ళిపోవడం ఖాయము. అంటే వరదల్లోన తేలిపోవడం ఖాయము. కార్లు పోతాయి, బస్సులు పోతాయి, అసలు మనుషులు కూడా కొట్టుకెళ్ళిపోతారు. ఇంకా చాలా ద ఇంకా చాలా భయంకరమైన రోజులు రాబోతున్నాయి. ఇది యెహోవా వాక్కు. ఎందుకు దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నానంటే, ఎవరు చెప్పిన మాట శ్రద్ధగా వినట్లే, ఎవరు చెప్పిన మాట వినట్లేదు, ఎవడిష్టానుసారంగా వాడు జీవించడము. ఆ పక్కల కోర్టులు సరైన లేవు, ఆ పక్కల పోలీస్ స్టేషన్లు సరిగ్గా లేవు, పోలీసులు సరిగ్గా లేరు. ఈ పక్కల అన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆయన ఆలోచనకర్త, యెహోవా దేవుడు ఆయన ఆలోచనకర్త కాబట్టి దేవుడు ఏం చేశాడు, ఆయన ఒక తీర్మానం చేసుకున్నాడు. ఏమని తీర్మానం చేసుకున్నాడంటే, ఇంకా వీళ్ళు మారరు, ఇంకా వీళ్ళు మారరు కాబట్టి ఇరుకు మార్గము, దేవుడు ఏం చేశాడంటే ఇరుకు మార్గం విశాల మార్గం ఎంచుకున్నాడండి. అంటే ఎంతమంది అయితే ఇరుకు మార్గంలోనికి వస్తారో వాళ్ళు మాత్రమే పరలోక రాజ్యానికి స్వతంత్రించుకుంటారు. విశాల మార్గం అంటే ఇచ్చలవిళ్ళకి తిరిగేవాళ్ళు తిరిగేవాళ్ళు పాపం పనులు చేసేవాళ్ళు, రౌడీలు, హంతకులు, గూండాలు, తర్వాత రౌడీజం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళందరూ కూడా విశాల మార్గంలో తిరుగుతారు. కాబట్టి ఇరుకు మార్గం, విశాల మార్గం అని దేవుడు రెండు ఇచ్చాడండి. అంత ఇరుకు మార్గం ఎంతమంది, విశాల మార్గంలో ఎంతమంది ప్రయాణిస్తారంటే ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్ బట్టి చూస్తే ఇంకా విశాల మార్గంలో ఉన్న వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళిపోవడం ఖాయము. వింటున్నారా ప్రియమైన ప్రజలారా? మీరు కూడా చాలా జాగ్రత్తగా వినండి. మీరు దేవుని ఉగ్రతకి బలి అవ్వకండి అని కోరుతున్నాను. దేవుని ఉగ్రతకి బలి అవ్వకండి, దేవుని ఉగ్రతకి బలి అవ్వకండి. ఇకనైనా యెహోవా దేవుడే తెలుసుకోండి. ఇకనైనా యెహోవా దేవుడు నిజమైన దేవుడు అని తెలుసుకోండి. ఇంకా ఎన్నో రో ఎన్నో సంవత్సరాలు లేదు దేవుని ఉగ్రత రావడానికి. కానీ యాభై సంవత్సరాల తర్వాతే దేవుని ఉగ్రత వస్తుంది. కానీ మనుషులు మిగలరు, మనుషులు బతకరు. అది నేను చెప్పేది. ఇంకా యాభై సంవత్సరాల తర్వాత దేవుని ఉగ్రత వస్తుంది, కానీ మనుషులు మాత్రము ఉండరన్నమాట. చాలామంది చచ్చిపోతారు, చెప్తున్నాను కదా, చాలామంది చచ్చిపోతారు. అందుకే ఈ ప్రళయాలు, జల ప్రళయాలు ఇవి భయంకరంగా వస్తాయి. తర్వాత తుఫానులు ఒక పక్కన వెళ్ళి భూకంపాలు వస్తాయి. దేవుడు ఏమని బయలుపరిచాడంటే, భక్తుడా నేను చెప్పిందే చెప్పు అంటున్నాడు. ప్రతి వీడియోలో కూడా నీ ఆయన చెప్పిందే చెప్తున్నాను. చాలామంది వీడియోలు సబ్స్క్రైబ్ చేయట్లే, లైక్ చేయట్లే. నేను బాధ ఏం పడను. మీరు సబ్స్క్రైబ్ చేసినా, లైక్ చేసినా, లైక్ చేయకపోయినా సరే, అసలు మీ మీరు చేసినా చేయకపోయినా నేనేం బాధపడను. పోయినోడు పోతాడు, సచ్చినోడు సస్తాడు, బతికినోడు బతుకుతాడు, అంతే. సచ్చినోడు సస్తాడు, బతికినోడు బతుకుతాడు. నా వీడియో అయితే ఎవరైతే చూస్తారో వాళ్ళు బతుకుతారు. నా వీడియో ఎవరైతే చూడరో వాళ్ళు సచ్చి ఊరుకుంటారు, అంతే తేడా. దీనికి దానికి తేడా ఏం లేదు. ఎందుకంటే నా వీడియో చూస్తే ఏమిటంటే అర్థం తెలుసుకుంటారు, సత్యాన్ని తెలుసుకుంటారు. ఆ ఇతను ప్రవక్త, దేవుడు ఇతనితో మాట్లాడుతున్నాడు అనే విషయం తెలుసుకొని వాళ్ళ ప్రాణాలను దాచుకుంటారు. లేకపోతే పోతారు, ఇంకా బతకరు, నో ఛాన్స్. చెప్తున్నాను కదా, ఎవరైతే నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేస్తారో, లైక్ చేస్తారో వాళ్ళ ప్రాణాలను కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే దేవుడు అందరితో మాట్లాడండి. దేవుడు ఆయనందు భయభక్తులు కలిగిన ప్రవక్తలతోటే మాట్లాడతాడు. కొంతమంది దొంగ సేవకులు కూడా ఉన్నారు, వాళ్ళ డబ్బు మీదే మోహం ఉంటుంది. అలాంటి వాళ్ళతో మాట్లాడు దేవుడు. మీరు వాళ్ళ పాలన పడిపోకండి, సత్యాన్ని తెలుసుకోండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇంకా భయంకరమైన రోజులు రాబోతున్నాయి. కాబట్టి అసలు ఒక మనిషి ఈ ఈ రోజు ఉన్న మనిషి రేపు కనబడ్డండి, అలాంటి రోజులు రాబోతున్నాయండి. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇంకా ఎందుకంటే సంవత్సరాలు దా దాటిపోతున్నాయి, మనుషులు కూడా మాయ మనుషులు మాయమైపోతున్నారు. సంవత్సరాలు దాటిపోతున్నాయి కానీ మనుషులు మారట్లే. మనుషులు మాయమైపోతున్నారు, సంవత్సరాలు దాటిపోతున్నాయి కానీ మనుషులు మారట్లే. కాబట్టి మనుషులు మారకపోతే అది మీ కర్మ. మీరు కానీ మారకపోతే మీ కర్మ అంతే. ఇంక నేనేం చేసేది తెలిసేది ఏమీ లేదు. కాబట్టి చాలా జాగ్రత్త వినండి, మీ ప్రాణాలు కాపాడుకోవాలని ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇప్పటికీ మీరు ఎన్నో దేవుళ్ళని నమ్మారు, నేను ఒప్పుకుంటున్నాను. కానీ యేసయ్య కూడా నిజమైన దేవుడని మీరు ఒప్పుకోవాలి. లేకపోతే అది మీ కర్మ. ఇంక నేను దాన్ని బట్టి ఏమీ చేయలేను. ఓకేనా? కాబట్టి చాలా జాగ్రత్త వినండి తొందరగా. ఎందుకంటే మీ ప్రాణాలను కాపాడుకోవడానికి మీ ప్రాణాలు దాచుకోండి. యెషయా ప్రవక్త అంటాడు, ఆయన ఉగ్రతకి ఇంట్లోనికి వెళ్ళి గొల్లెలు వేసుకోండి అంటాడు యెషయా గ్రంథంలో. అలాగే మీ ప్రాణాలు కాపాడుకోవాలంటే మీరు ఎక్కడున్నా సరే, మీరు ఎక్కడున్నా దేవుని శత్రువులైన వారైతే ఎక్కడున్నా సరే దేవుడు దొరికిపోతారు. యెహోవా దేవుడు దొరికిపోతే ఇంకా ఏ రూపంలో అయినా సరే మిమ్మల్ని హతమార్చడం ఖాయము. యెహోవా దేవుడే తన దూతలను పంపించి హతమార్చేస్తాడు అంతే. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఇంకా పాపము ఎక్కువైపోయింది కాబట్టి దేవుడు కూడా ఒక తీర్మానం తీసుకున్నాడు. ఇరుకు మార్గము విశాల మార్గం అని ఒక తీర్మానం తీసుకున్నాడు దేవుడు. అందుకే ఇరుకు మార్గంలో ఎంతమంది ప్రయాణిస్తారా, విశాల మార్గంలో ఎంతమంది ప్రయాణిస్తారా దేవుడు తెలుసు. కాబట్టి విశాల మార్గంలో ఉన్న వాళ్ళందరినీ కట్ చేసుకుంటూ వస్తున్నాడు అంతే. విశాల మార్గంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నరకానికి తోసేస్తున్నాడు ఈ ఉగ్రత దినాల్లో. ఇరుకు మార్గం ఉన్న వాళ్ళని అలాగే భూలోకంలో జీవింపజేస్తున్నాడని దేవుని ప్రవక్తగా నేను అనుకున్నాను, అనుకుంటున్నాను కూడా. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా జాగ్రత్తగా మీరు బ్రతకాలి భూలోకంలో. చాలామంది శాస్త్రవేత్తలు, సైంటిస్టులు అంటారు, ఆ దే దేవుని ఉగ్రత ఆగిపోయింది అంటారు. కానీ ఇప్పుడు దేవుని ఉగ్రత ఆరంభమే కానీ అంతము కాదు. మీకు వెయ్యి కోట్ల దేవ దేవతలు ఉన్నా సరే, శతకోటి దేవతలున్నా సరే ఈ ఉగ్రతని ఆపలేరు. ఇది యెహోవా ప్రకృతి, దేవుని ప్రకృతి. అంతే, ప్రకృతి అంటే దేవుని సృష్టి. ఆయన ఆరు రోజులు కష్టపడి ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడంటే ఆరు రోజులు కష్టపడింది ఈ సృష్టి. కాబట్టి సముద్రము లోబడుతుంది, ఆకాశము లోబడుతుంది, మేఘము లోబడుతుంది, గాలి లోబడుతుంది, తుఫాను లోబడుతుంది. ఎక్కడ తప్పించుకుంటారు మనుషులు? తప్పించుకోరు, నో ఛాన్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మరొకసారి జ్ఞాపకం చేసుకోమని అడుగుతూ మరి అందరికి మరొకసారి యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను దేవుని ప్రవక్తగా.